Welcome to Vinod Study Circle. మనకు ఏపీ TET సంబంధించిన notification విడుదలవ్వడం జరిగింది. రాష్ట్రంలో టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ notification విడుదలైంది. డిసెంబర్ 10 నుంచి రెండు సెషన్లో పరీక్షలు జరిగినట్లు TET convener Krishna Reddy తెలిపారు. 9:30 నుంచి 12 గంటల వరకు తొలి సీజను, 2:30 to 5 PM వరకు రెండో సీజను నిర్వహిస్తారు. రేపటి నుంచి నవంబర్ 23 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. డిసెంబర్ 3న హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వచ్చే ఏడాది జనవరి 19న ఫలితాలు వెబ్సైట్లో ఉంచుతారని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సో మనకు టీఎస్ వాళ్ళది కూడా ఖచ్చితంగా notification ఏపీది, డిఎస్సిది తర్వాత వాళ్ళకి ఎట్లనో మనకు టీఎస్ కూడా సరే TET notification, DSC notification ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ TET notification రెండు రాష్ట్రాల్లో అయితే ఖచ్చితంగా రెండు సీజన్లో రిలీజ్ అవుతుంది. ఎస్జిటి వాళ్ళు ప్యారలల్గా రెండు డిఎస్సీలకు చదివేటట్లు ఒక తెలుగు, ఒక సోషల్ చేంజెస్ ఉంటాయి. రెండు కూడా కవర్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. మొన్న ఏపీడిఎస్సి మన తెలంగాణ వాళ్ళు రాసిన వాళ్ళు కూడా సరే చాలామంది ఉద్యోగాలు కూడా సాధించడం జరిగింది. సో కాబట్టి దాని ప్రకారం మనం రెండు సీజన్లో ఉన్నటువంటి ప్రిపేర్ అయితే చాలా మంచిదని, చాలా బెటరు, ప్రిపేర్ అవ్వడం కూడా బెటరు. డిఎస్సి కూడా తెలంగాణలో కూడా డిఎస్సి వస్తుంది, ఏపీలో కూడా డిఎస్సి వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి రెండింటికి ప్యారలల్ చదువుకొని రెండింటికి అప్లై చేసుకొని రెండింటికి రాసుకోవడం బెటర్. ఎందుకు అంటే సబ్జెక్ట్కి 500 పోయినా సబ్జెక్ట్ మన చేతిలో కమాండింగ్ ఉంటుంది కాబట్టి చదవడానికి ఒక గ్రిప్ ఉంటుంది కాబట్టి అప్లై చేసుకొని రాసుకోవడం బెటరు. మనకు ఇక్కడ ఏపీ టెట్కి సంబంధించిన దాంట్లో start date, end date announced soon అని చెప్పేసి వచ్చింది. ఇది రేపటిలోగా ఖచ్చితంగా మనకు అప్డేట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ 25th ఆ టైం అనుకున్నప్పుడు మనం 27, 28 తర్వాత 30కి అట్లా స్టార్ట్ చేసుకుంటే అప్లై చేసుకున్నా అంత లోపల ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏదైనా కూడా మనకు సాల్వ్ అవుతుంది కాబట్టి అప్పటి వరకు మనం అప్పుడు స్టార్ట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనకు లేకపోతే మళ్ళీ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు అప్లికేషన్ కాకపోవడం, ఫీజు కట్టకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీంతోపాటు TET ప్రతి ఒక్కరు అప్లై చేసుకుని ప్రతి ఒక్కరు రాయండి, ఏపీది కానీ తెలంగాణది కానీ. ఎందుకనంటే మనకు దానివల్ల ఈసారి టీచర్లు కూడా రాస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు పేపరు కన్వీనియంట్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకొని రాసుకోవడం ఉత్తమం కాబట్టి తెలియజేసుకున్నాను. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు కూడా రాస్తారని చెప్పేసి సబ్జెక్ట్ కోసం మనం వాళ్ళ దగ్గర కూడా మనం 20% కాబట్టి నాన్ లోకల్ కోటాలో అప్లై చేసుకొని రాసుకోవచ్చు కాబట్టి ఈ రకంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాను.